హలో ఎవ్రీవాన్, ఇలాంటి వీడియోస్ మీకు ముందుగా కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం.
ఫణీంద్ర రిషితో, రిషి నువ్వు తిరిగి వచ్చావు, అందరూ నువ్వు చనిపోయావు అనుకున్నారు, కానీ ఎవ్వరు నమ్మకపోయినా, ఆఖరికి మహేంద్ర కూడా నమ్మకపోయినా నువ్వు బ్రతికే ఉన్నావని నమ్మిన ఒకే ఒక్క మనిషి వసుధార. వసుధార నువ్వు బ్రతికే ఉన్నావని పూర్తిగా నమ్మి నిన్నిక్కడికి తీసుకువచ్చింది. అమ్మా వసుధార, నువ్వు చాలా గ్రేట్ అమ్మా అని అంటారు ఫణీంద్ర. చూడండి సార్, రిషి సార్కి మరణం ఉండదు, రిషి సార్ ఎప్పటికైనా తిరిగి వస్తారనే నమ్మకం నాకుంది, కాబట్టి రిషి సార్ని నేను తీసుకువచ్చాను అని అంటుంది వసుధార. నువ్వు రిషి అనుకుంటున్నావు కానీ వీడు రంగా కదా అని మనసులో అనుకుంటాడు శైలేంద్ర. ఇంకా దేవయాని, నాన్న రిషి ఎప్పుడు తిన్నావో ఏంటో, ధరణి వెళ్ళు, వెళ్ళి రిషికి నచ్చిన వంటలన్నీ చెయ్యి వెంటనే అని చెప్పి ఇంకా రిషిపై ప్రేమ చూపిస్తూ ఉంటుందన్నమాట దేవయాని. నాన్న రిషి, నువ్వు చనిపోయావు అన్నప్పటి నుండి నేను మనిషిలాగే లేను తెలుసా, నాకు ఎంత ఎంత బాధగా ఉందో, అసలు నేను భోజనమే సరిగ్గా చేయలేకపోయాను, అందుకే చిక్కిపోయాను అని అంటుంది దేవయాని. ఓ అవునా వదిన గారు, నాకెప్పుడూ అలా కనిపించలేదే అని అంటారు మహేంద్ర. నువ్వు ఈ ఇంట్లో ఎక్కడ ఉన్నావు మహేంద్ర, నువ్వు వచ్చి కొద్ది రోజులే కదా అయ్యింది అని అంటుంది దేవయాని. ఆ పాయింట్ కూడా నిజమే అని నవ్వుతూ ఉంటారు మహేంద్ర. ఇంకా వసుధార అయితే మహేంద్రతో హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఈ విషయాన్ని మనుకి కూడా చెప్పాలి అని మహేంద్ర పక్కకి వెళ్ళి మనుకి కాల్ చేస్తాడు. ఇది ఇలా ఉండగా మను కాల్ లిఫ్ట్ చేస్తారు. హలో సార్ అని అంటారు. మను, నీకు ఒక గుడ్ న్యూస్ చెప్పాలి, రిషి తిరిగి వచ్చాడు మను అని అంటారు మహేంద్ర. ఒక్కసారిగా మను చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. What, Rishi sir తిరిగి వచ్చారా అని హ్యాపీగా ఫీల్ అవుతాడు మను. అవును, నేను చాలా సంతోషంగా ఉన్నాను, ఈ విషయాన్ని అనుపమకు కూడా చెప్పు మను, నువ్వు రిషి లేనప్పుడు నాకు కొడుకు లేని లోటును తీర్చావు, అందుకే నీతో ఈ నిజాన్ని పంచుకోవాలనిపించింది, అందుకే నీకు ఈ విషయాన్ని చెప్పాను అని చెప్పి ఇంకా హ్యాపీగా ఉంటారనమాట మహేంద్ర. అదంతా విన్న మను అనుపమకు కూడా చెప్తారు. అనుపమ మేడంతో, అమ్మా రిషి సార్ తిరిగి వచ్చారంట, రిషి సార్ కాలేజ్కి వచ్చేసారంట, నాకు ఎంతో ఎంతో సంతోషంగా ఉంది, మనం రేపు ఒకసారి వెళ్ళి రిషి సార్ని పలకరిద్దామని చెప్పి ఇంకా మను అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. అనుపమ మనసులో రిషి తిరిగి వచ్చాడంటే మను చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాడు, రిషికి మనుకి ఉన్న బంధం తెలియదు కదా అని ఇంకా అలా చూస్తూ ఉంటుందన్నమాట అనుపమ. ఇది ఇలా ఉండగా వసుధార రిషి దగ్గరికి వస్తుంది. శైలేంద్ర దగ్గరికి వెళ్తూ ఉంటాడనమాట రిషి. ఏంటి నా దగ్గరికి వస్తున్నావు అని అడుగుతాడు శైలేంద్ర. ఇప్పుడు ఆ మేడం గారు, అదే ఆ వసుధార నా దగ్గరికి వస్తున్నారు, ఆవిడ ఇప్పుడు నా దగ్గరికి వచ్చి తనే నా భర్త అనుకొని నాకు దగ్గర అవ్వాలనుకుంటే అని అంటారు రిషి. అబ్బా రిషి, ఏమీ కాదు, నేను చెప్తున్నాను కదా, ఒక 5 నిమిషాలు కళ్ళు మూసుకో సరేనా, వెళ్ళు అని చెప్పి ఇంకా రిషికి అయితే చెప్తారనమాట. లేదు సార్ నేను వెళ్ళను అని చెప్పి అంటూ ఉంటాడు రిషి. రిషి సార్ ఏంటి మీరు వచ్చినప్పటి నుండి ఎక్కువ మీ అన్నయ్యతోనే మాట్లాడుతున్నారు, అసలు నాతో కనీసం ఒక్కసారి కూడా ప్రేమగా మాట్లాడలేదు అని రిషి చేయి పట్టుకుంటుంది వసుధార. ఇంకా వెంటనే శైలేంద్ర వైపు చూస్తాడు రిషి. అంటే చాలా రోజులైంది కదా, అందుకే నాతో తమ్ముడు మాట్లాడుతున్నాడు, ఇప్పుడు నీతోనే మాట్లాడతాడు, వెళ్ళు వెళ్ళు రిషి అని రిషిని వసుధారాతో పంపిస్తాడనమాట శైలేంద్ర. అన్నయ్య వద్దనయ్య అని అంటూ ఉంటాడు రిషి. ఏ చెప్తున్నాను కదా వెళ్ళు అని చెప్పి ఇంకా రిషిని బలవంతంగా పంపిస్తాడు అలా శైలేంద్ర. ఇంకా అలా రూమ్లోకి వచ్చేసిన రిషి వసుధార అయితే నవ్వుకుంటూ ఉంటారు. సార్ నిజంగా మీ అన్నయ్య శైలేంద్ర మీరు రంగానే అనుకుంటున్నారు కదా అని అంటుంది వసుధార. అవును వసుధార, శైలేంద్ర అన్నయ్య నేను రంగా అని పూర్తిగా నమ్ముతున్నారు అని అంటాడు రిషి. సార్ మీరు కేవలం కాలేజ్ని చూసుకోవడంలో మాత్రమే కాదు, మీరు ఒక మంచి యాక్టర్గా కూడా నిరూపించుకున్నారు సార్, మీరు ఆల్రౌండర్ సార్ అని అంటుంది వసుధార. వసుధార నీకు ఒక విషయం చెప్పాలి, అన్నయ్య నన్ను వెనకాలండి నడిపిస్తాను అంటున్నాడు. అన్నయ్య తను ఏ ఫైల్ మీద సంతకం పెట్టమంటే ఆ ఫైల్ మీద పెట్టాలి అంటున్నాడు. కానీ అలా జరిగితే మళ్ళీ మన కాలేజ్లో డౌన్ఫాల్ అనేది స్టార్ట్ అవుతుంది. ఎందుకంటే అన్నయ్యకి దేని మీద సరైన నాలెడ్జ్ లేదు, కానీ తను ఖచ్చితంగా ఖచ్చితంగా ఎండి అవ్వాలని ఆశపడుతున్నాడు. కాబట్టి నేను చెప్పేనట్టు చెయ్యని చెప్పి వసుధారాకి కొన్ని చెప్తాడనమాట రిషి. సరే సార్ మీరు చెప్పినట్లే చేస్తాను అని చెప్పి ఇంకా వసుధార అయితే హ్యాపీగా ఫీల్ అవుతుంది రిషిని చూస్తూ. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. ఇంకా రిషి అయితే అలా లేచి రెడీ అవుతాడు. రెడీ అయ్యి ఇంకా బయటికి వస్తాడు. వసుధార కూడా రిషితో పాటే కలిసి ఇంకా బయటికి వస్తుంది. అప్పుడే దేవయాని, ధరణి అందరూ ఇంకా డైనింగ్ టేబుల్ దగ్గర ఉంటారు. రిషి రిషి నీకోసం ఏం స్పెషల్ చేశానో చూడు అని అంటుంది ధరణి. వదినా నాకు ఈ టిఫిన్ అంటే చాలా ఇష్టం కదా, ముఖ్యంగా మీరు చేస్తే ఇంకా బాగుంటుంది, నేను ఖచ్చితంగా తింటాను వదినా అని చెప్పి హ్యాపీగా ఇంకా టిఫిన్ చేస్తూ ఉంటాడనమాట రిషి. ఇంకా అప్పుడే ధరణి, నాకు తెలుసు రిషి నీకు ఈ బ్రేక్ఫాస్ట్ అంటే చాలా ఇష్టమని, అందుకే నీకోసమే చేశాను అని చెప్పి ఇంకా చాలా ప్రేమగా ఉంటుందన్నమాట పాపం ధరణి అయితే రిషితో. వదినా నిజంగా మీ అభిమానాన్ని నేను చాలా మిస్ అయ్యాను వదినా అని రిషి ఎమోషనల్గా మాట్లాడతారు. అలా ఇంకా ధరణితో అబ్బో యాక్టింగ్ బాగానే చేస్తున్నాడే అని మనసులో అనుకుంటాడు శైలేంద్ర. రిషి నీకు ఇది కంప్లీట్ అయితే మనం కాలేజ్కి వెళ్దాం అని అంటాడు శైలేంద్ర. శైలేంద్ర ఇన్నాళ్ళు రిషి రాలేదు కాబట్టి నువ్వు కాలేజ్కి వచ్చావు అనుకోవచ్చు, కానీ ఇప్పుడు నువ్వు కాలేజ్కి వెళ్ళడం ఎందుకు, రిషి వచ్చాడు కదా, రిషి చూసుకుంటాడులే అని అంటారు ఫణీంద్ర.
అదేంటి డాడీ అలా అంటున్నారు? కరెక్ట్గా అప్పుడే రిషికి మినిస్టర్ గారి దగ్గర నుండి కాల్ వస్తుంది. అన్నయ్య, మినిస్టర్ గారు కాల్ చేస్తున్నారు, ఏం మాట్లాడాలి అని అడుగుతాడు రిషి. అబ్బా నువ్వు కాల్ లిఫ్ట్ చేయి, ఏది అడిగితే దానికి ఓకే ఓకే అని చెప్పు సరేనా అని అంటాడు శైలేంద్ర. ఓకే అన్నయ్య. హలో సార్ అని అంటారు రిషి. హలో రిషి, నిన్న నీతో ఈ విషయం చెప్పాలనుకున్నాను, మర్చిపోయాను. గవర్నమెంట్ చేంజ్ అయ్యింది కాబట్టి మిషన్ ఎడ్యుకేషన్లో ఇంకా డెవలప్మెంట్స్ కావాలి అని మనకి కొత్త గవర్నమెంట్ కాస్త ప్రెజర్ని తీసుకువస్తుంది. కాబట్టి మిషన్ ఎడ్యుకేషన్ని త్వరగా డెవలప్ చేయాలని, ఇంకా ఇంకా స్కూల్స్ మాత్రమే కాకుండా కాలేజెస్కి కూడా మిషన్ ఎడ్యుకేషన్ని స్ప్రెడ్ చేయాలని ఇప్పుడు హైకమాండ్ కమిటీ అనేది నిర్ణయం తీసుకుంది. కాబట్టి ఈ బాధ్యతలు నువ్వు తిరిగి వచ్చావు కాబట్టి నీకే నేను అప్పచెప్తున్నాను. వీలైనంత త్వరగా మిషన్ ఎడ్యుకేషన్ కాలేజ్ లెవెల్లో కూడా ఎలా డెవలప్ చేయాలనే థాట్ ప్రాసెస్తో మీరు నా ముందుకి ఒక రిపోర్ట్ తీసుకురావాలి. వచ్చిన వెంటనే ఇబ్బంది పెడుతున్నానని ఏమీ అనుకోవద్దు రిషి అని అంటారు మినిస్టర్ గారు. సార్ మీరు అలా ఏమీ అనుకోవద్దు, ఇది నా రెస్పాన్సిబిలిటీ సార్, నేను మీరు చెప్పినట్లే చేస్తాను సార్ అని అంటాడు రిషి. ఓకే రిషి అని చెప్పి కాల్ కట్ చేస్తారు. ఇంకా అలా మినిస్టర్ గారు ఏంటి ఏం మాట్లాడుతున్నారు అని అడుగుతారు. అదే ఏదో మిషన్ ఎడ్యుకేషన్ అంట, అది త్వరగా ఏదో రిపోర్ట్ ఇవ్వాలంటన్నయ్యా అని అంటాడు రిషి. ఏంటి మిషన్ ఎడ్యుకేషనా? ఇప్పుడు దాని గురించి మిషన్ ఎడ్యుకేషన్ అంటే అని ఆలోచిస్తూ ఉంటాడు శైలేంద్ర. అదేంటన్నయ్యా ఈ కాలేజ్లో మీరు ఎప్పటి నుండో ఉంటున్నానన్నారు, మీకు తెలీదా అని అడుగుతాడు రిషి. ఇప్పుడు తెలీదంటే పరువు పోతుంది. ఆ తెలుసు తెలుసు, కానీ ఈ విషయంపై ఒక 2 రోజులు బాగా డీప్గా ఆలోచించి అప్పుడు నీకు చెప్తాను అని అంటాడు రిషితో శైలేంద్ర. ఇంకా రిషి అలా శైలేంద్ర వైపు చూస్తూ ఉంటాడు. ఇంకా రిషి, వసుధార, ఫణీంద్ర వీళ్ళందరూ కాలేజ్కి బయలుదేరుతారు. ఇటువైపు శైలేంద్ర కూడా డాడ్ మీరేమీ అనుకోకండి, నేను ఖచ్చితంగా కాలేజ్కి వస్తాను అని చెప్పి ఇంకా కాలేజ్కి రిషి కూడా బయలుదేరుతారు. రిషితో పాటు శైలేంద్ర కూడా. ఇంకా అలా రిషి అయితే కాలేజ్లో తన ఎండి చైర్లో తను అడుగు పెడతాడు. ఇంకా రిషి అన్ని ఫైల్స్ని చూస్తూ ఉంటాడు. ఏంటో అన్నయ్య ఇవేమీ అర్థం కావటం లేదు అని అంటాడు రిషి. ఇంకా కావాలనే శైలేంద్రతో నేను చెప్తాను కదా అని నేను చెప్పినట్లు చెయ్యి, ఇవాళ కాస్త రిలాక్స్ అవ్వు అని ఇంకా వెళ్ళిపోబోతూ ఉంటారు శైలేంద్ర. వెంటనే వసుధార అక్కడికి వస్తుంది. వసుధారని చూసి శైలేంద్ర అండ్ రిషి షాక్ అయిపోతారు. సార్ మీ రాకతో అందరూ హ్యాపీగా ఉన్నారు. ఇప్పుడు చాలా ఫైల్స్ అనేవి పెండింగ్ అయిపోయాయి, మీరు వాటి గురించి పట్టించుకోవాలి సార్. చూడండి ఈ ఫైల్పై సైన్ చేయండి అని చెప్పి కొన్ని ఫైల్స్పై సైన్ చేయమంటుంది వసుధార.
రిషి శైలేంద్ర వైపు చూస్తూ ఉంటాడు. ఇంకా శైలేంద్ర ఏమీ చేయలేని పరిస్థితిలో ఉంటాడు. అలా ఇంకా రిషి అండ్ వసుధార అయితే సైన్ చేపిస్తూ ఉంటుంది. రిషి సైన్ చేయడానికి వణికిపోతూ ఉంటాడు. ఏం సార్, ఎందుకు మీరు సైన్ చేయడం లేదు అని అడుగుతుంది. ఆ రిషి సిగ్నేచర్ వీడికి తెలియదు కదా, ఇప్పుడు ఏం చేయాలి అని ఆలోచిస్తూ ఉంటాడనమాట శైలేంద్ర. నేను చేస్తాను మేడం గారు అని అంటాడు రిషి. మేడం గారా, ఇలా నన్ను మీరు ఎప్పుడు పిలవలేదు కదా సార్ అని అంటుంది వసుధార. అబ్బా, ఏదో ఫ్లోలో పిలిచుంటానులే వసుధారా, నువ్వు వెళ్ళు, నేను తమ్ముడితో దగ్గరుండి సైన్ చేయిస్తాను, నువ్వు వెళ్ళు అని చెప్పి ఇంకా రిషి గురించి అయితే తెలియకుండా వసుధారాని పంపించేస్తాడనమాట శైలేంద్ర. అమ్మయ్యా, జస్ట్ మిస్ అని చెప్పి శైలేంద్ర ఒక్కసారిగా ఊపిరి పీల్చుకుంటాడు. కరెక్ట్గా అదే టైంకి మను కాలేజ్కి వస్తాడు. ఇంకా మను ఎక్స్క్యూజ్ మీ సార్ అని చెప్పి రిషి క్యాబిన్లోకి ఎంటర్ అవుతారు. ఇంకా రిషి అలా మను వైపు చూస్తూ ఉంటాడు. మను రిషితో మీరు అని అంటారు. సార్, నేను మను, డిబిఎస్టి కాలేజ్కి ఒకప్పుడు డైరెక్టర్గా ఉన్నాను, కానీ ఇప్పుడు రిజైన్ చేసేసాను. అనుపమ మేడం మీకు తెలుసు కదా, వాళ్ళ అబ్బాయిని అని అంటాడు మను. ఓ అవును కదా, ఎలా ఉన్నారు మను అని అడుగుతాడు రిషి. నేను బాగున్నాను సార్, మీరు తిరిగి రావడంతో డిబిఎస్టి కాలేజ్ రూపే మారిపోయింది, నిజంగా నాకు చాలా సంతోషంగా ఉంది. అయినా మీరు తిరిగి రావడం మాకు ఎంతో ఎంతో సంతోషాన్ని ఇచ్చింది. అదే విషయాన్ని చెప్పడానికి మీ దగ్గరికి వచ్చాను సార్ అని చెప్పి ఇంకా ఒక బొకేనైతే మనుకి ఇస్తారు, మను ఇస్తారు రిషికి. సార్, మీతో పర్సనల్గా మాట్లాడాలి అని ఇంకా మను అయితే రిషిని పక్కకు తీసుకువెళ్తాడు. వీడు ఏం మాట్లాడతాడు, వాడికి ఏం అర్థమవుతుందో అని టెన్షన్ పడుతూ ఉంటాడు శైలేంద్ర. సార్, మన ప్లాన్ ప్రకారం మీరు ఇక్కడికి రావడం నాకు చాలా సంతోషంగా ఉంది అని అంటాడు రిషి. రిషితో మను ఒక్కసారిగా రిషి అలా మను వైపు చూస్తాడు. Thanks మను, ఇన్నాళ్ళు కాలేజ్లో ఏం జరుగుతుందో నాకు నువ్వు మినిట్ టు మినిట్ అప్డేట్ చేశావు, కానీ కొన్ని కారణాల వల్ల నువ్వు కాలేజ్ని వదిలి వెళ్ళిపోయావు కాబట్టే ఇప్పుడు నేను కాలేజ్కి రావాల్సి వచ్చింది. మను, నువ్వు కాలేజ్కి తిరిగి వస్తే బాగుంటుంది అని నేను అనుకుంటున్నాను అని అంటాడు రిషి. లేదు సార్, మా అమ్మకి మాటిచ్చాను కాబట్టి నేను కాలేజ్కి రాలేను. మీరు వచ్చారు కదా సార్, ఇంకా కాలేజ్లో దుష్టుల పని అయిపోయినట్లే. మీరు తిరిగి రావడం సంతోషంగా ఉంది. ఇన్నాళ్ళు నేనే మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తున్నానని మీరు వసుధారా మేడంతో కూడా చెప్పొద్దు అని చెప్పారు, అందుకే నేను వసుధారా మేడంతో కూడా ఈ విషయాన్ని చెప్పలేదు సార్ అని అంటారు మను. Thanks మను, ఇకపై జరిగేదంతా నేను చూసుకుంటాను అని రిషి అండ్ మను అయితే మాట్లాడుకుంటూ ఉంటారు.
ఇంకా వసుధార అయితే రిషి దగ్గరికి వస్తుంది. సార్, బోర్డ్ మీటింగ్ కండక్ట్ చేశాను సార్ అని అంటుంది. వస్తున్నాను అని బోర్డ్ మీటింగ్కి వెళ్తారనమాట రిషి, వసుధార. ఇటువైపు శైలేంద్ర మాత్రం టెన్షన్ పడుతూ ఉంటాడు. ఛా, ఈ రంగా గడికి ఏమీ తెలీదు. ఇప్పుడు వసుధార ఏమో బోర్డ్ మీటింగ్ని కండక్ట్ చేస్తుంది, ఇప్పుడు వీడికి ఏం చెప్పాలి, ఏం చెప్తాడు అని చెప్పి ఇంకా అలా టెన్షన్ పడుతూ ఉంటాడనమాట శైలేంద్ర. బోర్డ్ మెంబర్స్ అందరూ ఇంకా రిషితో మాట్లాడుతూ ఉంటారు. రిషి సార్, మీకు ఒక విషయం చెప్పాలి. మిషన్ ఎడ్యుకేషన్ అనేది ఇప్పుడు మారిందని మినిస్టర్ గారు నిన్న చెప్పాలి అనుకున్నారు. మిషన్ ఎడ్యుకేషన్ని కాలేజ్లో కూడా డెవలప్ చేయాలని అనుకుంటున్నారు. మీరు ఐడియాస్ అంటే మీరు బాగా డెవలప్ చేస్తారు కాబట్టి మీ దగ్గర ఏదైనా ఐడియా ఉందా సార్ అని అడుగుతారు బోర్డ్ మెంబర్స్. మిషన్ ఎడ్యుకేషన్ అనేది స్కూల్ లెవెల్ అంటే స్కూల్ యూనిఫామ్స్, బ్యాగ్స్ ఇవన్నీ మనం ప్రొవైడ్ చేసాం. పిల్లలకి సంబంధించిన అన్ని కిట్స్ అనేది మనం సప్లై చేసాం. కానీ కాలేజ్కి వచ్చేసరికి కాస్ట్ కూడా పెరుగుతుంది. వీటిని కాస్ట్ రెడ్యూస్ చేస్తూ ఇటువైపు వాళ్ళకి వెల్ఫేర్ని అందిస్తూ చేయాలంటే ఏం చేయాలి సార్ అని అడుగుతారు ఇంకా బోర్డ్ మెంబర్స్. రిషి చెప్పడం స్టార్ట్ చేస్తాడు. మిషన్ ఎడ్యుకేషన్ అనేది మనం ఎంతో ప్రెస్టీజియస్గా తీసుకున్న ప్రాజెక్ట్. మనపై ఎంతో నమ్మకంతో మినిస్టర్ గారు మిషన్ ఎడ్యుకేషన్ అనే బాధ్యతలని మన DBST కాలేజ్కి అప్పచెప్పారు. ఇప్పుడు స్కూల్స్ అండ్ కాలేజెస్ రెండిట్లో మిషన్ ఎడ్యుకేషన్ అనేది నడిపించాలి అని అంటున్నారు. నాకు ఒకే ఒక ఆలోచన ఉంది. ఎక్కడైతే బ్యాక్వర్డ్ ఏరియాస్ లైక్ బాగా పల్లెటూర్లలో ఉండే అమ్మాయిలు, పల్లెటూర్లలో ఉండే ఎవరైనా పిల్లలు వాళ్ళకి మెరిట్ ర్యాంకింగ్ వస్తే వాళ్ళకి మనం ఫ్రీగా కాలేజ్లో అడ్మిషన్ ఇవ్వాలి. ఈ విషయంపై గవర్నమెంట్తో నేను ఖచ్చితంగా మినిస్టర్ గారితో మాట్లాడతాను. ఎందుకంటే చాలామందికి చదువుకోవాలనే ఆశ ఉన్నా దూరం అని రాలేకో లేకపోతే ఫీజులు ఎక్కువ కట్టాలనో వాళ్ళు రాలేరు. కాబట్టి మనం ఇప్పుడు ఒక నిర్ణయం తీసుకోవాలి. And mission education is not only about education, it's all about encouragement of arts and science. అంటే నా ఉద్దేశంలో మనం అన్నిటినీ ఎంకరేజ్ చేయాలి. ఇప్పుడు కేవలం చదువులో మాత్రమే కొంతమంది పిల్లలు ఉంటారు అని మనం చెప్పలేం. కొంతమందికి క్రికెట్లో ఇంట్రెస్ట్ ఉండొచ్చు, కొంతమందికి టైకోండోలో ఇంట్రెస్ట్ ఉండొచ్చు, కొంతమందికి ఫుట్బాల్లో ఇంట్రెస్ట్ ఉండొచ్చు. వాళ్ళు ఎక్కడైతే ఇంట్రెస్ట్ ఉన్నారో ఆ ఏరియాలో మనం వాళ్ళని డెవలప్ చేయాలి. ఆ విధంగా వాళ్ళ జీవితంలో ముందుకి అడుగులు వేసేలా మనం వాళ్ళని ఎంకరేజ్ చేయాలి. Mission education is all about providing free facilities for students. Like free facilities ఇచ్చి వాళ్ళ ఎడ్యుకేషన్ని ఫెసిలిటేట్ చేయడానికి మాత్రమే మనం ఆలోచిస్తాం. కానీ ఇలా స్పోర్ట్స్ స్టూడెంట్స్ గురించి మనం ఎప్పుడూ ఆలోచించం. కాబట్టి స్పోర్ట్స్లో ఇన్వాల్వ్ అయ్యే వాళ్ళ గురించి కూడా మనం ఆలోచిస్తూ మిషన్ స్పోర్ట్స్ ఎడ్యుకేషన్ అనే ప్రాజెక్ట్ని కూడా మనం స్టార్ట్ చేద్దాం. ఎలా అయితే మా అమ్మగారు సూచన అనే ఒకటి ప్రాజెక్ట్ని ముందుకు తీసుకువెళ్ళి ఎలా అయితే సక్సెస్ చేశారో అలాంటి పద్ధతే మనం ఫాలో అవుతూ, ఎలా అయితే ఫ్రీ బస్ ఫెసిలిటీని అందరి స్టూడెంట్స్కి వచ్చేలా చేస్తూ కాలేజెస్కి వాళ్ళు ఎంత దూరం నుంచైనా వచ్చే ఫెసిలిటీస్ చేయాలి. ఎవరికైతే 10thలో ఎక్కువ మార్కులు వచ్చాయో వాళ్ళకి మెరిట్ బేసిస్ కింద ఫీజులో 80 to 90% అనేది వాళ్ళకి కన్సెషన్ని ఇవ్వాలి. అది మాత్రమే కాదు, వాళ్ళు ఎలాంటి ఫీల్డ్లో అయితే వాళ్ళు చాలా హ్యాపీగా ఉంటారో, ఎలాంటి ఫీల్డ్లో అయితే వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉందో ఆ ఫీల్డ్లో మనం వాళ్ళని డెవలప్ చేయాలి అని చెప్పి రిషి చెప్తాడు. ఇంకా రిషి మాటలకి అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. శైలేంద్ర మాత్రం ఒక్కసారిగా స్టన్ అయిపోతారు. రిషి అలా ఇంకా బోర్డ్ మీటింగ్లో మిషన్ ఎడ్యుకేషన్ ఎలా డెవలప్ చేయాలి అండ్ ఇటువైపు స్పోర్ట్స్ కల్చర్ని కూడా ఎలా ఇంప్రూవ్ చేయాలి అనే విషయాల్ని ఇంకా అందరితో చెప్తూ ఉంటాడు. ఇంకా అదంతా ప్రెజెంటేషన్ అయిపోయిన తర్వాత రిషిని చూస్తూ అందరూ క్లాప్స్ కొడతారు. సార్, మీరు నిజంగా కింగ్ సార్, ఇలాంటి విషయాల్లో మీలా ఎవ్వరూ ఆలోచన చేయలేరు అని చెప్పి ఇంకా రిషిని పొగుడుతూ ఉంటారనమాట అందరూ. శైలేంద్ర మాత్రం రిషి ఇంత బాగా ఎలా చెప్పగలిగాడు, నిజంగా వీడు రిషినేనా రంగానా అని చెప్పి డౌట్ వస్తుంది శైలేంద్రకి. ఇంకా వసుధార అలా ప్రేమగా రిషి వైపు చూస్తూ ఉంటుంది. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.